ఒక అమ్మాయి మాకు ఇలా రాసింది తన జీవితంలో కొన్ని పేజీలు. నా పేరు ఆశ. నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. ఒకరోజు మ్యూజిక్ స్కూల్లో మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తుండగా ఒక్కసారిగా అందరూ డోర్ వైపుకి తిరిగారు. ఏంటప్పా అని చూస్తే అప్పుడొచ్చాడు నా హీరో. అబ్బా ఎంత బాగున్నాడు అనుకున్నాను. తనని చూస్తూ అలానే ఉండిపోయా. అలా కొన్ని రోజులకి చూపులు కాస్త మాటలుగా మారాయి. చెప్పాలంటే మ్యూజిక్ మమ్మల్ని ఇంకా దగ్గర చేసింది. అలా మా పరిచయం కాస్త ప్రేమగా మారింది. మాకు ఎంతో ఇష్టమైన మ్యూజిక్తో ఎన్నో మధుర జ్ఞాపకాలను తయారు చేసుకున్నాము. మా ఊసులన్నీ మాటలే. ఇలా రోజులు గంటలుగా, గంటలు నిమిషాలుగా, నిమిషాలు క్షణాలుగా మారిపోతున్న రోజులవి. కానీ ఒకరోజు సడన్గా తను నాతో మాట్లాడడం ఆపేశాడు. నా ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయలేదు, నాతో మాట్లాడలేదు. కనీసం నేను తన పక్కనే వెళ్తున్నా నన్ను చూడలేదు. నాకు చాలా బాధేసింది. ఎందుకు తను ఇలా చేస్తున్నాడు? నేను ఏదైనా తప్పు చేశానా అని నేనే సందేహంలో పడ్డాను. అలా ఆ క్షణంలో నా మదిలో చాలా ప్రశ్నలు మొదలయ్యాయి. ఇదంతా కాదు, తనని వెళ్ళి అడగాలి, ఏమైందో తెలుసుకోవాలి అని పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్ళాను. నిలదీశాను. ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు, ఎందుకు నాతో మాట్లాడట్లేదని గట్టి గట్టిగా అరిచాను. తన వైపు నుంచి ఏ సమాధానం లేదు. తిరిగి చూస్తే తన స్పృహ లేకుండా కింద పడిపోయినాడు. చాలా పిలిచాను, చాలా ఏడ్చాను. ఎంతకీ తన లేవలేకపోయేసరికి ఇంకా అంబులెన్స్కి కాల్ చేశాను. తర్వాత తను హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. డాక్టర్స్ ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. వాళ్ళు పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయమన్నారు. కానీ ఎవరికి చెప్పను, ఎలా చెప్పను? తనకు నేను తప్ప ఎవరూ లేరని, తను ఒక అనాథని. అప్పుడే డాక్టర్ బయటకు వచ్చాడు. ఏమైంది అని అడిగితే తనకి బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పాడు. ఎక్కువ రోజులు బతకడు అని చెప్పాడు. తన గతమంతా మర్చిపోతాడని చెప్పాడు. నాకు ఆ క్షణం ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. తనకి ముందే చెప్పానని నాతో డాక్టర్ అన్నాడు. ఆ క్షణం నాకేం అర్థం అవ్వలేదు. తనకు తెలిసి నాకెందుకు చెప్పలేదు? అందుకే నన్ను అవాయిడ్ చేస్తున్నాడా? నాకెందుకు చెప్పలేదు అన్న కోపంతో తన దగ్గరికి వెళ్ళాను. అంత కోపంతో వెళ్ళాను, కానీ తనని అలా బెడ్ మీద చూడగానే నా గుండె బరువెక్కిపోయింది. కోపం కంటే బాధ ఎక్కువైపోయింది. ఏడుస్తూ తనని ఇలా అడిగాను, ఎందుకు నాకు చెప్పలేదు? ముందే చెప్పుంటే ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా. అందుకే నన్ను ఇన్ని రోజులు అవాయిడ్ చేస్తున్నావా? నీకు బ్రెయిన్ ట్యూమర్ ఉంటే కాదు, ఇంకేమున్నా సరే నా చావు వరకు నా లైఫ్ అంతా నీతోనే ఉంటాను అని చెప్పి గట్టిగా ఏడ్చాను.
తను నాతో ఇలా అన్నాడు, నువ్వు ఇలా బాధపడతావనే నేను నీకు చెప్పలేదు. నా వల్ల నీ లైఫ్ నాశనం అవ్వకూడదు. నువ్వు ఇంకా హ్యాపీగా బ్రతకాలి. ఒక పెద్ద మ్యూజిషియన్ అవ్వాలి. నేను ఉన్నా లేకపోయినా నీతో మ్యూజిక్ ఉండాలి. ఏ సిచ్యువేషన్లో అయినా నీ మ్యూజిక్ని వదలకూడదు. మ్యూజిక్ నీతో ఉంటే నేను ఉన్నట్టే అని చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత తనని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళాను. ఇంకా అప్పటి నుంచి అమ్మైనా నాన్నైనా సర్వం నేనే అయి చూసుకున్నాను. అలా రోజులు గడుస్తుండగా తను మెల్లమెల్లగా గతం మర్చిపోతున్నాడు. మా జ్ఞాపకాలు అన్నీ పాటలుగా మార్చి తనకి పాడి వినిపిస్తున్నాను. అయినా ఏం ప్రయోజనం లేకుండా పోతుంది. అలా ఒకరోజు తన పక్కన కూర్చొని పాట పాడుతుంటే సడన్గా నా వైపు చూసి, నువ్వెవరు అని అడిగాడు. నా గుండె ముక్కలైపోయింది. ఇంకక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాను. అలా పక్కకు వచ్చి చాలా ఏడ్చాను. అలా ఆ రోజంతా ఏడ్చి ఏడ్చి నా కన్నీళ్ళు ఇంకిపోయాయి. ఇంకేదైనా తనకి అన్నీ నేనే అనుకుని తనలో మళ్ళీ ఎప్పటిలాగా తనను చూసుకున్నాను. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు హఠాత్తుగా తను నా పేరు గట్టిగా పిలిచి ఇలా రా అన్నాడు. ఇంకా నా ఆనందానికి అవధులు లేవు. ఇంకా తనకి గతమంతా గుర్తొచ్చేసిందని సంతోషంతో తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. తను నా చేయి పట్టుకుని నా పక్కన కూర్చోపెట్టుకున్నాడు. కళ్ళు ఆర్పకుండా నా వైపే చూస్తున్నాడు. ఏమైంది చెప్పు అని ఎగ్జైట్మెంట్తో నేను, గతమంతా గుర్తొచ్చేసిందా? మళ్ళీ మనం మొదటిలాగా కలిసి ఉంటామా? సంతోషంగా ఉంటాం కదూ? నీకు నయమైపోయింది కదూ అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాను. అప్పుడు తన కళ్ళ నిండా నీళ్ళతో నాతో ఇలా అన్నాడు, నా వైపు చూస్తూ, ఈ నవ్వు ఎప్పుడూ ఇలానే ఉండాలి. అలాగే మన మ్యూజిక్ని కూడా ఎప్పుడూ వదలకూడదు. చెప్పా కదా, మ్యూజిక్ నీతో ఉంటే నేను నీతో ఉన్నట్టే. I love you అని చెప్పి సైలెంట్ అయిపోయాడు. అవే నాకు తను చెప్పిన ఆఖరి మాటలు.